హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ. నేనైతే ఈరోజు ఒక ఏరియాకి వచ్చినాను ఫ్రెండ్స్. ఆ ఏరియా ఏంటనేది మీరు చాలా వీడియోలో చూసుంటారు. ఎక్కడంటే జొన్నగిరి ఫ్రెండ్స్. ఇక్కడ గాలి ఎక్కువగా ఉంది, అందువల్ల కొంచెం వాయిస్ తక్కువగా ఉంది. జొన్నగిరిలో ఎక్కడ కూర్చున్నాం అనేది చూపిస్తాను చూడండి.
ఇది రోడ్డు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇది ఈ పక్క నుంచి ఇదనమాట జొన్నగిరి నుంచి వచ్చే రోడ్డు అనమాట. అంటే మనం జొన్నగిరిలో దిగితే అక్కడి నుంచి ఇటు వస్తే రైట్ సైడ్లోనే ఉంటుంది ఫ్రెండ్స్ ఆర్చి. చూస్తున్నారు కదా, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తుంది అనమాట. ఇదిగో చూడండి, ఈ బోర్డుని చాలా వీడియోలో మీరు చూసుంటారు. చూస్తున్నారు కదా, ఏమని రాసిందో చెప్తా చూడండి. జొన్నగిరి గ్రామ పెద్దలు మరియు రైతుల తీర్మానం: వజ్రాల కోసం వచ్చే వ్యక్తులు పంట పొలాల్లో రావటం వలన ప్రతి సంవత్సరం పంట నష్టం జరుగుతున్నది. కావున పొలాల్లోనికి రావద్దని రైతులైన విజ్ఞప్తి. పంట నష్టం జరిగినచో పంట నష్టం కారణమైన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేయబడును. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట హెచ్చరిక బోర్డు. ఎందుకంటే పంట పొలాల్లోకి దిగేస్తున్నారు ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళు చూస్తున్నారు కదా. ఎందుకంటే వజ్రాల కోసమని వాళ్ళు పంట వేసినప్పుడు దిగటం వల్ల ఏంటంటే ఆ పంట నష్టం అయిపోతుందని ఈ హెచ్చరిక బోర్డు పెట్టారనమాట. లేకుంటే అసలు ఆ బోర్డు కూడా వాళ్ళు పెట్టరు గ్రామ పెద్దలు. చూస్తున్నారు కదా, ఎందుకంటే ఎవరిదైనా పంట వాళ్ళు ఎంతో కష్టపడి వేసుకునేటప్పుడు ఫ్రెండ్స్ మనం తొక్కడం అనేది మంచి కాదు. చూస్తున్నారు కదా, ఇది ఆర్చి. లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇదిగో ఇటనమాట. ఇదిగో పంట అంటే ఇది. ఇది జొన్నలు వేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా. ఇది చూడండి, ఈ పక్క మొత్తం రాళ్ళతో ఒక గోడలాగా కట్టారు, అంటే గోడలాగా నిర్మాణించారు బండలతో. చూశారు కదా, మొత్తం ఈ పక్క అయితే జొన్నలు వేసింది, ఆ పక్క కూడా జొన్నలు వేసింది. కొన్ని దగ్గరలో అయితే కందులు కూడా వేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం జొన్నలు వేస్తున్నాయి. ఇదేంటంటే చూడండి, ఇక్కడ నుంచి ఆర్చ్ కాడ నుంచి అదొకటి, ఆ రెండు, ఇదిగో దీంతో కూడా వచ్చి మూడు అనమాట. అంటే ఇది ఫస్ట్, ఇది పూర్తిగా ఉంటుంది ఈ ఆర్చి. చూస్తున్నారు కదా, ఇది పూర్తిగా ఉంటుంది రోడ్లోంచి. ఇదిగో అవి వచ్చి పూర్తిగా పైన ఏముండవు అనమాట. ఈ పక్క ఈ పక్క దిమ్ములు లాగా ఉన్నాయి మొత్తం. దీంతో కూడా కలిపి మూడు. నాలుగోది వచ్చి చిన్న, అంటే ఒక సైడ్ మాత్రమే దిమ్ము నిలుపున్నారు. ఆ లోపలికి వెళ్తే గుడి ఉందంట, ఆంజనేయ స్వామి గుడి. చూపిస్తాను అది కూడా చూడండి. పంట అయితే ఇది ఫ్రెండ్స్, చూసారు కదా. ఈ పంటలో ఇగో ఈ పొలాల్లో అయితే రాళ్ళు ఉన్నాయి. మనం ఆ పొలాల్లోకైతే దిగి నేను మీకు ఇప్పుడు చూపించకూడదు, ఎందుకంటే ఆ పక్క బీడు బీడు భూములు ఉన్నాయంట. అక్కడ చూపిస్తాను వజ్రాలు ఉన్నాయో లేదో అనేది. ముందు గుడి దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. ఆ గుడి ఎలాగుందో నేను ముందు మీకు ఆ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను.
అక్కడ ఉన్నారు చూడండి, అక్కడ ఉన్నారు. దిగి తీసుకెళ్తున్నాం కిందకైతే. ఇక్కడ దిగెళ్ళాలా, మెట్లయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇక్కడ ఉన్నారు చూడండి ఒక ఇద్దరు.
ఇగో ఇటైతే కిందకైతే చూస్తున్నారు ఫ్రెండ్స్, కిందకైతే మెట్లు ఉన్నాయి ఇక్కడికి.
కింద ప్రసాద్ గృహం.
ఏముంది అక్కడ? ఏముంది ప్రసాద్ అక్కడ?
బాటిల్ బాటిల్ నీళ్ళు లేవా?
బాటిల్ నీళ్ళు లేవు, ఏమి లేవు. ఎక్కడ ఏముందా అక్కడ?
బాటిల్ బాటిల్.
ఏముంది కింద?
ఓం శ్రీ ఆంజనేయ మహాదేవ.
ఓ ఆంజనేయ స్వామి ఉన్నాడా?
గృహ ఉండదా బయట? గృహ
గృహ ఉందా? ఏముంది లోపల? ఏముందా?
గంగ ఉంది. గంగమ్మ గంగమ్మ తీర్థం.
గంగమ్మ లోపల గంగమ్మ ఉందంట ఫ్రెండ్స్. నేనైతే కిందకు పోలేదు, లోపలైతే గంగమ్మ ఉందంట.
ప్రసాదా ప్రసాదా
ఉండు జరగట, ఇటు కనపడు ప్రసాదా,
ప్రసాద్ ఇటు కనపడు.
ఇటు బయటకు రా. చూడండి ఫ్రెండ్స్, ఇంకో గంగమ్మ ఉందంట కింద, చూసారా గృహ. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని వస్తున్నాడు.
రా, ఈడే తీసుకుంటా
రా పైకి రా, నువ్వు వీడియోనే కదా తీస్తుండేదే. వీడియో తీయాలంటే ఫ్రెండ్స్, అందుకే తీస్తున్నా చూడండి. కష్టపడి వస్తున్నాడు ఎక్కి. పూజ అయితే చేశాడు. అయిపోయింది పూజ అయిపోయింది ప్రసాద.
రా, పోదా ఇద్దరు నువ్వు రా.
నేను ఆడొచ్చేది అది దిగి, నేను దిగలేకపోతున్నా ఫ్రెండ్స్, అందువల్ల నేను పైన ఉన్నాను చూడండి.
నేను దిగలేకపోతున్నాను. ఓం ఆంజనేయ.
గంగమ్మ ఉండేదే కింద, ఆంజనేయ స్వామి.
అట్టే ఈడే చూపిస్తుంది.
ఇదిగో ఫోటో తీసుకో.
గంగమ్మ ఉందంట ఫ్రెండ్స్ కింద.
ఇదిగో
రా.
గంగమ్మేనా ఒకటేనా ఉండేది? గంగమ్మ ఒకటేనా?
నీళ్ళు ఉన్నాయి, గంగ ఉండదు.
నీళ్ళుండయా?
గంగమ్మ ఉంటే
ఆహా, నీళ్ళు ఉన్నాయంట ఫ్రెండ్స్ కింద. నేనైతే పోలేదు కిందకి చూడండి.
టీ పోతా టీ కానీ ఉంటే తీర్థం మటుకు ఫుల్గా ఉంటాయి ఇక్కడ.
నువ్వు పో. ఆహా, నీళ్ళైతే ఉన్నాయి ఇప్పుడు దాంట్లో వస్తుంది.
ఆ గృహలో నిండా ఫుల్గా ఉంటాయి వర్షాలు ఉన్నప్పుడు. వర్షాలు లేవు కాబట్టి కొద్దిగా ఉన్నాయి.
నీళ్ళైతే ఉన్నాయంట ఫ్రెండ్స్ దాంట్లో.
ఈ స్వామివారికి నీళ్లు తీసుకొచ్చి పూజలు చేస్తారు ఆంజనేయ స్వామి సత్యం.
చూసారు కానీ ఫ్రెండ్స్,
ఇక్కడ ఇక్కడ చిన్న గుడి ఉంటే చిన్న గుడిలో ఈశ్వరుడు పార్వతి పటం ఉండేది. ఆ వైపులో లక్ష్మీదేవి గారు ఉండేది.
అది కూడా అది కూడా.
ఆ వైపులో ఉండేది లక్ష్మీదేవి గారు ఉండేది తూర్పు భాగం.
ఏమంట ఫ్రెండ్స్ లక్ష్మీదేవి
ఇక్కడ ఆ లక్ష్మీదేవి గృహ పైకి కూడా
ఉండు ఇక్కడ తెస్తాం
ఇక్కడ ఈశ్వరుడు పార్వతి పటం ఉంటే ఇక్కడ నుంచి పైకి గృహ ఉండదన్నమాట.
పైకి.
గృహలోనే గృహ పైన గుడి ఉండేది ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క కాడ వినాయకమయ స్వామి, ఇట్లా కృష్ణుడు, ఈ పక్క వచ్చి
ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, రాములవారి రాములవారి సీతాదేవి.
ఇక్కడైతే ఇలాగ ఉంటుంది పైకి.
చూస్తున్నారు కదా,
ఈ గృహలో నుంచి నేరుగా ఇక్కడ దాకా ఉన్నది గృహ. లోపల లోపలనే ఆ లోపల లోపల నేడ వరకు ఉన్నది గృహ ఫ్రెండ్స్.
అంత లోతుందా? అంటే చూడండి ఫ్రెండ్స్, అక్కడి నుంచి అంట చూశారు కదా, అక్కడి నుంచి గో ఎక్కడ దాకా
ఆ గృహలో నుంచి ఇక్కడ దాకా ఉన్నది. అక్కడ గృహలో నుంచి ఇక్కడ దాకా ఉన్నది అనమాట. పై గృహ దాకా పైన మళ్ళీ బండ ఉన్నది.
అక్కడ దాకా ఉందంట ఫ్రెండ్స్ గృహ.
బండ పైన మళ్ళీ ఇక్కడ హోల్స్ ఉంటే హోల్స్ బండ నిలబడి పైన గుడి ఏర్పరిచినారు ఇక్కడ ఈశ్వరుడు పార్వతికి.
అంటే మినిమం ఒక
ఇక నెక్స్ట్ లక్ష్మీదేవి గారిని నిలబెట్టుకున్నారు.
అంటే అప్పటికి పది అడుగులల్లా
ఇరవై ఇరవై అడుగులు దాకా ఉంటుంది మూల.
ఇరవై అడుగులు ఉండదులే, ఇక్కడికంటే పది అడుగులు ఉంటుంది,
ఈ మూల వరకు పైన ఈ మూల వరకు ఉండదు గృహ.
పది అడుగులు దాకా ఉంటుంది అంట ఫ్రెండ్స్. చూశారు కదా, అక్కడి నుంచి గృహ అది కదా, అక్కడి నుంచి ఇక్కడ దాకంటే అంతే పది అడుగులు పైన ఉంటుంది అనమాట.
పై
ఎందుకంటే అక్కడ దాకా ఉందంట.
కింద హైట్ నుంచి పైనకి ముప్పై అడుగులు దాకా ఉంటుంది హైట్ ఫ్రెండ్స్.
అది ఫ్రెండ్స్, ఇదైతే లక్ష్మీదేవి చూస్తున్నారు కదా, చిన్న గుడి. ఏడు నుంచి మళ్ళీ పైకి ఇలాగ మెట్లు ఉంటాయి అన్నమాట.
ఇక్కడ నుంచి పైకి మెట్లు వెళ్ళేది.
పైన మళ్ళీ పై.